మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Proddatur మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఎగ్జిబిషన్ డబ్బులు కట్టించాలా అని చెప్పేసి ఎందుకు టెంట్ వేసి షో చేస్తున్నాడంటే, పోయిన నెల రోజుల నుండి డిఏడబ్ల్యూ కాలేజ్ ఇష్యూ, తర్వాత మహర్షి విద్యా సంస్థలకు సంబంధించిన ఇష్యూ, ఎక్కడ పది మంది గుమికూడే టీ బంకులు కానీ రెస్టారెంట్లు కానీ ఎక్కడ పోయినా కూడా డిఏడబ్ల్యూ కాలేజు, మహర్షి స్కూల్కు సంబంధించిన విద్యా సంస్థలకు సంబంధించిన భూములు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, ఆయన అన్న, వీళ్ళందరి ప్రోద్బలంతో ఎవరైతే ఈరోజు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు విమర్శిస్తున్నారో వాళ్ళతోనే చీకటి ఒప్పందాలు కుదుర్చుకొని డబ్బులు తీసుకొని చేతులు ఎత్తేసి మహర్షి స్కూల్ మీద పిల్లేస్తానని బహిరంగంగా చెప్పి మహర్షి స్కూల్ మీద పిల్లు వేయకపోగా ఆ టాపిక్ను డైవర్ట్ చేసి ప్రజలలో డైవర్షన్ పాలిటిక్స్, అడిగిన దానికి జవాబు చెప్పకుండా డైవర్షన్ చేసే దానికోసం టెంట్ వేసినాడు. తొంభై లక్షలు బకాయి ఉంది మాడెం సుధాకర్ రెడ్డి అంటున్నావు కదా, వేరే అతని పేరుతో వేసినాడు, దాని ఓనర్ మాడెం సుధాకర్ రెడ్డి అంటున్నావు కదా. ఎస్, మాడెం సుధాకర్ రెడ్డి మా తెలుగుదేశం పార్టీ వాడే, మా వాడే, మా పార్టీకి సంబంధించిన ఎన్నో ఏళ్ళ నుంచి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తే, పార్టీ కోసం డబ్బులు పోగొట్టుకునే వ్యక్తే. రైటు, నువ్వు చెప్పింది డబ్బు కట్టాలా, కడతాడు. నష్టం వచ్చింది, వారానికో పది రోజులకో ఇరవై రోజులకో కడతా అంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ ప్రజలు ఈ పాయింట్ లాజిక్ లేకుండా తెలివి లేకుండా మాట్లాడిన రాచమల్లు కూడా ఇది వినాల. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నావు కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి నిన్న నేను అధికారం దిగిపోయేంత వరకు బాకీ ఉన్న డబ్బులు నేను ఈరోజు కడతా అంటున్నావు. అంటే నువ్వేమో ఐదేండ్లు లెక్క కట్టకుండా ఎమ్మెల్యేగా ఉండి నువ్వా ధర్నా చేసేది. మా మాడెం సుధాకర్ రెడ్డి ఎన్ని రోజులైంది ఎగ్జిబిషన్ అయిపోయి? మహా అయితే ఒక నెల ఉంటుంది, నెల రోజులకే లెక్క కట్టాలా.
అతను కడతా అంటాన్నా కూడా కట్టాలి ఇమీడియట్గా. ఐదేళ్ళు ఎందుకు కట్టలేయా నువ్వు పెద్ద మనిషి? దీనికి ఆన్సర్ చెప్పు. ఈరోజు ఏమంటాండావు? నేను లెక్క కడతా అంటాండావు. నీకు చెప్తాండా, లెక్క కట్టేది కాదు, వడ్డీ వేసి కట్టాలను. ఆ రోజు చేసిన తప్పు ఈరోజు నువ్వు ఒప్పుకో. నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎందుకు కట్టిలే? రాజకీయ ప్రయోజనం కోసం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాడెం సుధాకర్ రెడ్డి కట్టలేని అల్లరి చేసే నువ్వు నీ నడ్డీపు చూసుకో. ఇంకొక లాజిక్ పాయింట్ నెంబర్ టూ నువ్వు మాట్లాడుతున్నావు. బలరాం రెడ్డి అనే వ్యక్తి ఎగ్జిబిషను ఫ్రీగా ఇచ్చినాడు కాబట్టి జిఎస్టీ కట్టాలంట. జిఎస్టీ గురించి మాట్లాడుతుండా. మున్సిపాలిటీకి బలరాం రెడ్డి అనే వ్యక్తి టెండర్ వేస్తే బాగా ఇను రాచమల్లు ప్రసాద్ రెడ్డి, బలరామిరెడ్డి ఫ్రీ ఇస్తాడో, రూపాయికి అమ్ముకుంటాడో, యాభై రూపాయలకు అమ్ముకుంటాడో గజిట్లో నిర్ణయించేది రేటు ఉంటుంది. ఆ రేటు అమ్మినా అమ్మకపోయినా జిఎస్టీ డబ్బు కట్టాలా. ఎందుకు కట్టాలా అంటే టెండర్ వేసేటప్పుడు ఏ అమౌంట్కైతే కాంట్రాక్టర్ టెండర్ వేస్తాడో వసూలు చేసే అమౌంట్ కట్టలే జిఎస్టీ. తెలుసునా నీకు? ఏదైతే మున్సిపాలిటీకి కాంట్రాక్టరు అమౌంట్ ఇంత అని చెప్పేసి అతను వేస్తాడో ఆ అమౌంట్కు జిఎస్టీ కట్టాల. నువ్వు ఫ్రీ ఇచ్చినా అని చెప్పి ప్రజలను లాస్ట్ రెండేళ్ళు ఎలక్షన్ టైంలో నేను ఫ్రీ ఇస్తే నాకు ఓట్లు వస్తాయని నువ్వు ఒక జిమ్మిక్ చేసినావు. ప్రజలు నమ్మలేదా నిన్ను? నమ్మలేదు కాబట్టే నువ్వు మాజీ అయినావు. నువ్వు బయట ఎంట్రన్స్ టికెట్ ఫ్రీ పెట్టి నూరు రూపాయలుండే జెయింట్ వీల్ నూట యాభై పెట్టి జెయింట్ వీల్ అమ్మినావు. మున్సిపాలిటీ యాక్ట్లో మున్సిపాలిటీ గెజెట్ ప్రకారం మున్సిపాలిటీకి ఏం కావాలంటే ఎవడైతే కాంట్రాక్టర్ ఎంత డబ్బుకు పాడతాడో ఆ డబ్బుకు జిఎస్టీ కట్టాలా. అది కట్టకుండా ఏందో జిఎస్టీ అంట, ఆయన ఫ్రీ ఇచ్చా అంట, ఇంకా కట్టడంట. ప్రొద్దుటూరు ప్రజలని కేవలం డిఏడబ్ల్యూ కాలేజీ మహర్షి స్కూల్లో తను రిట్టేస్తానని వంగల నారాయణ రెడ్డి అనే వ్యక్తితో రిట్టు వేసే ముందు రోజు నైట్ ఇంట్లో చర్చలు జరిపి మాట్లాడి లెక్క తీసుకున్నాడు కాబట్టే ఈ రోజుటికి మున్సిపల్ హై మన మహర్షి స్కూల్ మీద రిట్ వేయకుండా గమ్ముగున్నాడు. రెండో పాయింట్, నేను డిఏడబ్ల్యూ కాలేజీ అక్రమమా సక్రమమా ఇది చెప్పు అంటే ఈ రెండు ఇష్యూస్ను డైవర్ట్ చేయనీకి మున్సిపాలిటీ కాడ చేసినాడు. రైట్, డబ్బు కట్టాలా, మాడెం సుధాకర్ రెడ్డి లెక్క కడతన్నాడు, మొత్తం క్లియర్ కూడా చేస్తాడు తొందరలో. ఎస్ఎస్ మాలుకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పర్మిషన్లు కమిషనర్ రాధాతో ఇప్పించి కోటి రూపాయలు డబ్బు తీసుకొని ఎస్ఎస్ మాల్లో ఈ రోజుటికి ఎస్ఎస్ మాలు డీవియేషన్ ఫీజు మున్సిపాలిటీకి ఐదున్నర కోటి బాకీ ఉంది. తొంభై లక్షలకు చించుకుంటాడావే టెంట్ వేసి అవి వేసి అందరికీ ఫోన్లు చేసి దీక్షకు రాండి దీక్షకు రాండి అని పిలుస్తాడావే, ఏం ఎస్ఎస్ మాల్ ఎందుకు పెట్టలే? ఎస్ఎస్ మాల్ ఇప్పుడు చెప్తానా నీకు, నువ్వు ఎస్ఎస్ మాల్ నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగింది కాబట్టి నీకే చెప్తానా, ఎస్ఎస్ మాల్ లెక్క కూడా కట్టాలని నువ్వు చేయాలా ధర్నా. అప్పుడు లెక్క ఎత్తినావా ఎత్తలేదా ప్రజలు ఆలోచన చేయండి. అట్ట కాకుండా నువ్వు ఎస్ఎస్ మాల్ లెక్క అడగకుండా టెంట్ ఎత్తినావు అనుకో, కోటి రూపాయలు లెక్క తీసుకునేది కరెక్ట్. అవినీతి అంటున్నావు కదా, ఇంకా స్ట్రైట్గా అడుగుతానా, డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించి డెబ్బై లక్షల రూపాయలు నీకు ఇచ్చినాం అని డిఏడబ్ల్యూ కాలేజీ భాగస్థులైనటువంటి వాళ్ళు ప్రకటన చేసినారు. నాకు డబ్బు ఇలా అని ఎందుకు మాట్లాడలేను? డెబ్బై లక్షలు నీకు ఇచ్చినామని భాగస్థుడు చెప్పా, రెండున్నర కోటి మొత్తం అందరితో తీసుకున్నావు, మా భాగానికి మేము డెబ్బై లక్షలు నీకు ఇచ్చినామని చెప్పా. డెబ్బై లక్షలు నాకు ఇలేదని చెప్పలేదంటే తీసుకున్నావా తీసుకోలేదా? ఇదొక్కటి ఆన్సర్ చెప్పు. తీసుకుంటే తీసుకున్నా అని చెప్పు, తీసుకోలేదనుకో వెయ్యి దేవుళ్ళ మీద ప్రమాణాలు నీకు అలవాటే కదా, నేను డబ్బు తీసుకోలేని చెప్పగలవా? Rachamallu is in politics, Rachamallu voice for sale, Rachamallu for sale. అంటే రాచమల్లు గొంతే కాదు అమ్మకానికి ఉండేది ప్రొద్దుటూరులో, రాచమల్లు అనే వ్యక్తి కూడా అమ్మకానికి రెడీగా ఉన్నాడు. గత సంవత్సరంలో ఇప్పుడు ఈ మాడెం సుధాకర్ రెడ్డి అన్న డబ్బు కట్టలేని ఎందుకు అల్లరి చేస్తాడంటే, మాడెం సుధాకర్ రెడ్డి అన్న పది లక్షల లెక్క ఇవ్వలేదు కాబట్టి ఈ అల్లరి చేస్తున్నాడు. పోయిన సంవత్సరం ఎగ్జిబిషన్ పాడిన వ్యక్తులు జిఎస్టి బకాయి ఉన్నారు కదా, ఏనాడైనా ఈ పదకొండు పన్నెండు రోజుల నుంచి దీక్షలు చేస్తున్నాడు కదా, ఏ రోజైనా ఈ సంవత్సరందే కట్టండి అంటున్నాడు తప్ప పోయిన సంవత్సరం లెక్క కట్టను అనడంలే. కారణం ఏంటంటే పోయిన సంవత్సరం ఐదు లక్షల పొట్లం నీకు ముట్టింది కాబట్టి పోయిన సంవత్సరం బకాయి అడగవు. దీనికి ఒక్కదానికి ఆన్సర్ చెప్పు. ప్రజలు ఒక్కటి గమనించండి, తొంభై లక్షలు మాడెం సుధాకర్ రెడ్డి కట్టలేని అడిగేటోడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక రెండు ఎగ్జిబిషన్లు జరిగితే రెండో ఎగ్జిబిషన్ లెక్క అడుగుతాడు తప్ప ఒకటో ఎగ్జిబిషన్ లెక్క అడగడు. కారణం ఏంటంటే ఒకటో ఎగ్జిబిషన్లో నీకు పొట్లం అందింది, లెక్క తీసుకున్నావు కాబట్టి, నువ్వు అవినీతి చేసినావు కాబట్టి ఈరోజు నువ్వు మాట్లాడవు. నేను అవినీతి చేయలే, నేను నిజాయితీవంతుని అంటున్నావు కదా. కుందూపెన్న వరద కాలువలో నువ్వు ఎమ్మెల్యే అయినాక కొల్లి శ్రీనివాస్ డిఎస్పి గారు ఊరంతా ఆ రోజు చందాలు వేయించి ప్రముఖులతో డబ్బులు తీసుకొని సీసీ కెమెరాలు పెడితే లారీ సీనుతో మాట్లాడుకొని ఇరవై మూడు లక్షల డబ్బు తీసుకొని కుందూపెన్న వరద కాలువకు ఇసుకే తవ్వినేది ఏదైతే డంప్ ఉన్నదో కాకరేనిపల్లెకు సంబంధించిన టిప్పర్ ఓనర్తో టిప్పర్లు పెట్టి మొత్తం ఇసుకని తీసుకొచ్చి నైట్ కెమెరాలు ఆఫ్ చేసి ఇరవై మూడు లక్షలు లారీ సీనన్న ద్వారా డబ్బు తీసుకొని వరదరాజుల రెడ్డి సంబంధించిన ఆ రోజు ఏం చెప్పినావు? పెద్ద ఆయన నా గురువు, ఆయన ఎస్ఎస్ మాల్లో భాగం ఉందేమో, నాకు నలభై లక్షలు కాదులే లారీసీను, నాకు ఇరవై మూడు లక్షలు ఇవ్వండి చాలని చెప్పి ఆ రోజు ఇరవై మూడు లక్షలు డబ్బు తీసుకొని మొత్తం ఎస్ఎస్ మాల్కు సంబంధించిన అక్కడ ఉన్నటువంటి టిప్పర్లన్నీ తీసుకొచ్చి ఇసుకే తోలినావు. వారం రోజులు కెమెరాలు బంద్ చేసి ఇసుకే తోలి ఇరవై మూడు లక్షలు లెక్క తీసుకునే నువ్వు నిజాయితీవంతునివి. నువ్వు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని మాట్లాడతావా? నువ్వు బీ కేర్ఫుల్. నీ అవినీతి మొత్తం మా దగ్గర చిట్కా ఉంది. నీకు చెప్తానా, ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో నీ హయాంలో ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానా. వరకూటు ఓబుల్ రెడ్డి కౌన్సిలర్ పదహైదు లక్షలు లెక్క కట్టలే మున్సిపాలిటీకి. ఏం టెంట్ కాడ కూర్చున్నావే చెప్పవు, మళ్ళా అతనే వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకొని మళ్ళా మున్సిపాలిటీకి లెక్క కట్టలే కాబట్టి ఎగ్జిబిషన్ ఎలా చేస్తానా అంటావా? మరి వరకూటు ఓబుల్ రెడ్డి లెక్క కట్టాల్సిందే కట్టిస్తున్నావా? ఎస్ఎస్ మాల్ ధర్నా చేస్తున్నావా? అంటే పొట్లం అందితే ధర్నాలు చేయవు, పొట్లం అందకపోతే ధర్నాలు. ఎస్ఎస్ మాల్ అవినీతి అడగవు, డిఏడబ్ల్యూ కాలేజీ అడగవు, మహర్షి స్కూల్ది మాట్లాడవు. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. మున్సిపాలిటీకి రావాల్సిన అన్ని బకాయిలు ఏమని అడగవే, ఏం ఇదొక్కటి అడుగుతావా? ఇప్పుడు నేను కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తానా, నేను ఆల్రెడీ ఆర్టీ యాక్ట్ పెట్టినా, మొత్తం ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి పన్నుల రూపంలో కానీ ఇతరత్ర బకాయిలు ఏమున్నాయో ఆ బకాయిలు లిస్ట్ ఇమ్మని అడిగినా, నేను ఇవాళ విజ్ఞప్తి చేస్తానా ప్రొద్దుటూరు ప్రజలకు, బకాయిలు ఉన్న వాళ్ళకి విజ్ఞప్తి చేస్తానా, మీరు అందరూ డబ్బు కట్టండి. ఈ డబ్బు కడితే ఇప్పుడు ప్రభుత్వంలో నిధులు తక్కువ ఉన్నాయి కాబట్టి మన మున్సిపాలిటీలో ఉండే మన డబ్బుతో మనమే మున్సిపల్ మార్కెట్ను, శివాలయం సర్కిల్ ఏదైతే మార్కెట్ ఉందో ఈ డబ్బులతో మార్కెట్ను మనం పూర్తి చేసుకోవచ్చు. దీనికి మాట్లాడవు. నీ రాజకీయ లాభం కోసం, స్వలాభాల కోసం, నీ యొక్క ఆదాయాల కోసం వందల వేల కోట్లు సంపాదించినావు. ఇంకా డబ్బు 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 ఎన్ని రోజులు నీ నీ వాయిస్ ఫార్ సేలే, you are for sale. అన్ని బకాయిలు కట్టమని నువ్వు దీక్ష చేయి. కుమ్మక్కు రాజకీయాలు, చీకటి ఒప్పందాలు, డబ్బులు తీసుకొని అమ్ముడు పోయి, పొట్లాలకు అమ్ముడు పోయి వాయిస్ను లాస్ట్కు నువ్వు ఇట్లా దిగజారిపోతా అంటే ప్రొద్దుటూరు ప్రజలు ఏమనుకుంటారో తెలుసా? డబ్బులు పడితే రాచమల్లు సైలెంట్గా ఉంటాడు, డబ్బులు పడకపోతే రాచమల్లు అల్లరి చేస్తాడు. ప్రజలకు రాచమల్లు ప్రసాద్ డైవర్షన్ డైవర్షన్ పాలిటిక్స్ అర్థం చేసుకోండి. ఇంకొకటి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి చుట్టూరు నాయకులు కూడా అన్నా మీకు విజ్ఞప్తి చేస్తాడా, అతన్ని నమ్ముకుంటే అతను మీ గొంతుకు వస్తాడు.
డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించిన అన్ని పేపర్స్ కోసం తీస్తాడా. నీ అవినీతిని నెక్స్ట్ ప్రెస్ మీట్లో నువ్వు డిఏడబ్ల్యూ కాలేజ్ చేసిన అవినీతిని బయట పెడతా. డిఏడబ్ల్యూ కాలేజీలో నీకు ఎట్లా డబ్బులు వచ్చినాయి, ఎవరి పేర్లతో రిజిస్టర్ చేయించుకున్నావు, ఎవరి పేర్లతో అమ్మినావు, అన్నీ బయటికి తీస్తాం రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఇంకొకటి, మాటికి నా అవినీతిని నిరూపించలే, నా అవినీతిని నిరూపించలే అంటావే. ఎవరైతే నీకు మీడియేటర్లుగా ఉన్నారో ఆ మీడియేటర్గా ఉండే వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో నీకుండే రహస్య మిత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు నీవు అవి ప్రూవ్ చేయరు కాబట్టి రొమ్ములు ఇచ్చి నా అవినీతిని ప్రూవ్ చేయంటున్నావు. ఛాలెంజ్, నీ అవినీతిని నేను ప్రూవ్ చేస్తా. అన్ని ఆధారాలు గతంలో నువ్వు చేసినట్టు అన్నీ కూడా తొందరలో సేకరించి కంప్లైంట్ ఇస్తా ముఖ్యమంత్రి గారికి, పేపర్తో ప్రజలకు వివరిస్తా. చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఎంత విమర్శించినా, నువ్వు నెత్తి నోరు కొట్టుకొని చెప్పినా ప్రొద్దుటూరు ప్రజలు ఐదేళ్ల నీ అరాచకాన్ని, నీ రౌడీజాన్ని, నీ దౌర్జన్యాన్ని, నీ యొక్క చేతగానితనాన్ని అన్నింటినీ ప్రజలు చూసినారు. నీకు శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టినారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఆయన కొందరు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు అవినీతి పరునివనో లేకుంటే ఇట్లానో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడితే ధనాన్ని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కేకలేసి నువ్వు అది చేసినావు, నువ్వు ఇది చేసినావు, వాళ్ళు అది చేసి ఇది చేసినావు అని చెప్తాడు. రైట్, బాగానే ఉంది. ఇప్పుడు నేను అడిగినా కదా, నా దాంట్లోకి ఆన్సర్ చెప్పవే, చేత కాదా నీకు? మాటలు లేవా? మాట్లాడలేవా? అమ్ముడు పోయినావు కాబట్టి మాట్లాడలేవు, నేను మాట్లాడిన నిజాలు కాబట్టి చెప్పలేవు. ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తానా, రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి కేవలం డైవర్షన్ కోసం ఇది చేస్తున్నాడు ఎగ్జిబిషన్ది. పోయిన సంవత్సరం దాంట్లో అతనికి డబ్బు పడింది కాబట్టి మాట్లాడడంలే, గత ఐదేళ్ళు అతను లెక్క తీసుకొని ఇష్టానుసారం అవినీతి చేసినట్టు మాట్లాడడంలే. కేవలం ఇది ఒకటి మాట్లాడితే మాడెం సుధాకర్ రెడ్డి ఒకరోజు దీక్షని బెదిరించే ఐదు లక్షలు పది లక్షలు లెక్కించాలని చూసినాడు, లెక్క ఇయ్యకపోయేసరికి కేకలేస్తున్నాడు. మళ్ళా చెప్తానా, నువ్వు ఏదైతే కొందరు నీ దగ్గర ఉన్న వాళ్ళని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి పంపించి రహస్య మిత్రులతో నువ్వు సేఫ్ సైడ్ గేమ్ ఆడుతాడావో తొందరలో దానికి తెర దించబోతాండా. ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి ఆధారాలు దొరికినాయి, పోయి ఇస్తాండా. నీ మీద నువ్వు చేసిన అవినీతిని, నువ్వు చేసిన దానిలకు తొందరలో ఏం జరుగుతుందో నువ్వే సూచులే.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్.
మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.